ఆకస్మిక వరదలు, బురద కలిసి మహోత్పాతం సృష్టించిన ఉత్తరాఖండ్ ఉత్తరకాశీ ధరాలీ గ్రామంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సైన్యం, I.T.B.P, N.D.R.F, S.D.R.F బృందాలు రంగంలోకి దిగి బాధితులను వెలికితీసే చర్యలు చేపట్టాయి. ఇప్పటివరకు 130 మందిని కాపాడినట్లు అధికారులు ప్రకటించారు. నలుగురు ప్రాణాలు కోల్పోయినట్లు ప్రకటించగా మరో 60 నుంచి 70 మంది చిక్కుకుపోయి ఉంటారని భావిస్తున్నారు. 10 మంది జవాన్లు కూడా గల్లంతు కావడం ఆందోళన రేకెత్తిస్తోంది.
ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో ఒకే సమయంలో రెండు చోట్ల ఆకస్మిక కుంభవృష్టి కురిసి పెను ఉత్పాతానికి కారణమైంది. ధరాలి గ్రామంలోనూ సుక్కి గ్రామంలోనూ కుండపోత కురిసింది. ఆ ధాటికి ఆకస్మిక వరదలు విరుచుకుపడి కల్లోలం సృష్టించాయి. గంగోత్రికి వెళ్లే మార్గంలో ఉన్న ధరాలి గ్రామం సగభాగం తుడిచిపెట్టుకుపోయింది. అక్కడి ఇళ్లు, కార్లు, చెట్లు వరదల్లో పేకమేడల్లా కొట్టుకుపోయాయి. కొండలపై నుంచి పోటెత్తిన వరదలు బురద కలిపి గ్రామంలో కొంత భాగాన్ని కప్పేశాయి. ఈ ఘటన జరిగిన వెంటనే హుటాహుటిన రంగంలోకి దిగిన సహాయ బృందాలు 130 మందిని కాపాడి సురక్షిత ప్రాంతాలకు తరలించాయి. మరికొంతమంది వరదల్లో చిక్కుకుపోయి ఉంటారని, శిథిలాల కింద మరికొందరు ఉంటారని భావిస్తున్నారు. ఖీర్ గంగా నదీ పరివాహక ప్రాంతంలో మంగళవారం ఉదయం మేఘ విస్ఫోటంతో ఒక్కసారిగా విరుచుకుపడ్డ బురద అతివేగంగా ధరాలి గ్రామంలోకి దూసుకొచ్చింది. దీంతో 3, 4 అంతస్తుల భవనాలు పేకమేడల్లా కుప్పకూలి వరదలో కొట్టుకుపోయాయి. ధరాలీలో 20 నుంచి 25 హోటళ్లు, హోంస్టేలు వరదలో కొట్టుకుపోయాయి. ఈ గ్రామానికి సమీపంలోని కొండకు మరోవైపున చీలిపోయిన వరద సుక్కి గ్రామాన్ని ముంచెత్తింది. ప్రతికూల వాతావరణం, భారీగా కప్పేసిన బురద కారణంగా సహాయక చర్యలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. వరదల్లో గల్లంతైన వారి గురించి ఖచ్చితమైన సమాచారం లేకపోయినప్పటికీ చాలా మంది ఆచూకీ తెలియటం లేదని అధికారులు తెలిపారు. ఆకస్మిక వరదలు రావడంతో స్థానికులు పరుగులు పెట్టినా తప్పించుకునే మార్గం లేకపోయిందని వివరించారు. ఉత్తరాఖండ్లో వర్షాల వల్ల కొండ చర్యలు విరిగిపడి 163 రోడ్లు మూసుకుపోయాయి. అందులో 5 జాతీయ, 7 రాష్ట్ర, 2 సరిహద్దు రహదారులు ఉన్నాయి. ధరాలీలో 40 నుంచి 50 ఇళ్లు కొట్టుకుపోయాయని ఉత్తరాఖండ్ ముఖ్య కార్యదర్శి ఆర్కే సుధాంశు తెలిపారు. హెలికాప్టర్ వెళ్లడానికి వాతావరణం సహకరించడం లేదని వెల్లడించారు. ధరాలీలో మార్కెట్ మొత్తం తుడిచిపెట్టుకుపోయిందని స్థానికులు తెలిపారు. ఆకస్మిక వరదలకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో ప్రసారమయ్యాయి. బురద కొట్టుకొచ్చిన దృశ్యాలు భయానకంగా ఉన్నాయి. ప్రజలు భయంతో అరవడం వీడియోల్లో కనిపించింది.
ఈ వరదల కారణంగా ధరాలీలోని పురాతన కల్పకేదార్ ఆలయాన్ని బురద కప్పేసింది. కతేరు శైలిలో ఉండే ఈ శివాలయం నిర్మాణం కేదార్నాథ్ నిర్మాణాన్ని పోలి ఉంటుంది. 1945లో తవ్వకాల ద్వారా దీన్ని కనుగొన్నారు. ఈ వరదల్లో 10 మంది సైనికులు కూడా గల్లంతైనట్లు తెలుస్తోంది. ధరాలీకి కేవలం 4 కిలోమీటర్ల దూరంలోనే ఆర్మీ బేస్ క్యాంప్ ఉంది. హర్షిల్ ఆర్మీ క్యాంప్నకు దిగువన ఉన్న సైనికులు వరద ధాటికి కొట్టుకుపోయినట్లు సమాచారం. వారి కోసం సైన్యం గాలిస్తోంది. మృతదేహాల్ని గుర్తించేందుకు కడావర్ డాగ్స్ బృందాన్ని మోహరించనున్నట్లు ఎన్డీఆర్ఎఫ్ అధికారులు వెల్లడించారు. ఈ నెల 10 వరకు ఉత్తరాఖండ్లో ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ ముందే హెచ్చరికలు జారీ చేసింది. దీంతో స్థానికులు, పర్యాటకులు, వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. ఉత్తరాఖండ్లోని నైనితాల్, చంపావత్, ఉధమ్ సింగ్ నగర్, బాగేశ్వర్, పైరీ తెహరీ, హరిద్వార్, దెహ్రాదూన్ జిల్లాలకు ఇవాళ కూడా వర్షాల ముప్పు ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఆయా జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది.